గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో అధికార పార్టీకి చెందిన కార్పొరేటర్లు ఇద్దరు గతంలో వైకాపాకు రాజీనామా చేసినప్పటికీ కూడా పట్టించుకోని పార్టీ శ్రేణులు త్వరలోనే మరికొంతమంది పార్టీని వీడనున్నారన్న సమాచారంతో ఉలిక్కిపడుతోంది. దిద్దుబాటు చర్యలో భాగంగా అసంతృప్తితో ఉన్న కార్పొరేటర్లతోని G V M C floor leader Banala Srinivas మంతనాలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ విషయంపైన G V M C Vaikapa floor leader Srinivas స్పందిస్తూ వైకాపా కార్పొరేటర్లు ఎవరూ పార్టీకి రాజీనామా చేయడం లేదని, ఎవరైనా పార్టీని వీడి వెళ్లిపోయినప్పటికీ కూడా అది వారి వారి స్వార్థ ప్రయోజనాలకే తప్ప దానివల్ల పార్టీకి ఎటువంటి నష్టం లేదని అంటున్నారు. దీనిపైన మరింత సమాచారాన్ని మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ విశాఖలో రాజకీయాలు రోజు రోజుకి కూడా కొత్త పుంతలు తొక్కుతున్నాయని చెప్పాలి. ప్రధానంగా వైకాపా పార్టీ అయితేనేవ్వండి, టీడీపీ, జనసేన అయితే రాకలు పోకలు అంటే జంపులు అన్ని కూడా జరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. విశాఖ జీవీఎంసీకి సంబంధించి ఇప్పటికే కూడా ఒక కొంతమంది కార్పొరేటర్లు వైకాపాను వీడి ఇతర పార్టీ జనసేన లేదా టీడీపీ పార్టీలకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే మరికొంతమంది కార్పొరేటర్లు కూడా రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జీవీఎంసీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్లోర్ లీడర్ బాలన శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ఎందువల్ల ఇలా పార్టీలు మారుతున్నారు, లేదా వాళ్ళందరూ దురుద్దేశంతో మారుతున్నారా, లేదా ఏదైనా ఆశించి మారుతున్నారా అనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు సార్ ఈ పార్టీలు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కార్పొరేటర్లు కూడా మారిపోతుంది? ఎందుకంటే సాధారణంగా ఎమ్మెల్యే క్యాండిడేట్లు మారుతారు, కానీ కార్పొరేటర్లు కూడా మారే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అంటే మీరు మీరు చెప్తున్నట్టు మరి ఇండిపెండెంట్ కార్పొరేట్లో ఒకరిద్దరు మారడం జరిగింది. మరి వాళ్ళు స్వతంత్రంగా గెలిచారు కాబట్టి వాళ్ళకి స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే హక్కు ఉంది. ఏ పార్టీకైనా మద్దతు ఇవ్వచ్చు, అంతే తప్ప మా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఎవరు కూడా ఈ రోజు వరకు నిరసన చేయడం కానీ లేదంటే వేరే పార్టీలోకి వెళ్ళడం కానీ జరగలేదు, జరగదనే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కూడా కష్టపడి ఈరోజు పార్టీలో ఉండి క్రమశిక్షణ చర్యలుగా అందరూ ఉంటున్నారు, చేస్తున్నారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఇంచుమించు పార్టీ వదిలి వెళ్ళరు, అందరూ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడలో నడుస్తారని నేనైతే అనుకుంటున్నాను.
అంటే ఇప్పటికే ఇటు విశాఖలోని దక్షిణ నియోజకవర్గం కానీ, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇటు పశ్చిమలో కూడా కూడా కొన్ని సమీకరణలు మారుతున్నాయి. కార్పొరేటర్లు పార్టీని వీడే అవకాశం ఉందంటూ కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మీరు జీవీఎంసీ వైకాపా పార్టీకి సంబంధించి ఫ్లోర్ లీడర్గా మీ కార్పొరేటర్లతో ఏమైనా మాట్లాడడం కానీ, మీ దృష్టికి ఏమైనా రావడం కానీ జరిగిందా?
నేనైతే నాకు తెలిసిన మట్టుకు ఒకరిద్దరితో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు కూడా లేదన్నా అలాంటిది ఏమి లేదన్నారు. కానీ బయట కొంత మరి ఎల్లో మీడియా విష ప్రచారం చేస్తుంది. ఆ ప్రచారం భాగంగా అనుకోవడమే తప్ప నాకు తెలిసి మా కార్పొరేట్లు ఎవరు పార్టీని వదిలి వెళ్తారని నేనైతే అనుకోవట్లేదు.
అయితే ఎక్కడో బయట నుంచి వచ్చిన ఇండిపెండెంట్ కార్పొరేట్ ఇండిపెండెంట్గా గెలిచి వచ్చిన కార్పొరేటర్లు ఒకరిద్దరు పార్టీని వీడారే తప్ప పార్టీలో మొదటి నుంచి ఉన్నవారు పార్టీలోనే ఉన్నారని, వారు ఎవరు కూడా పార్టీ మారే ప్రసక్తి లేదంటూ కూడా బాణా శ్రీనివాసరావు గారు స్పష్టం చేస్తున్నారు. అయితే ఎవరిని ఎవరైనా సరే ఇదంతా కూడా పార్టీలు మారుతారు, కార్పొరేటర్లను వస్తున్న వార్తలన్నీ కూడా కేవలం ఎల్లో మీడియా, అదేవిధంగా టీడీపీలోను కొంతమంది పనిగొట్టుకుని చేస్తున్న ప్రచారమే తప్ప ఇందులో ఎంత మాత్రం నిజం లేదంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.